మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
ఆ, నాకు పంపించండి, నాకు పంపించారు.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు?
టీచర్
మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చింది.
మీకు పంపిస్తా, మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ లీవ్ పెట్టింది అయితే.
ఏ టీచరు?
ఆ? మేడం ఇక్కడ ఇక్కడ మేడం.
టీచర్ ఎవరు? మీరెవరు?
నేను టీచర్
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు,
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఇప్పుడు ఆడ ఎవరు లేరు, స్కూల్ బంద్ అయిందన్న.
ఆ? స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
ఆ పిల్లడు వచ్చింది అతను ఊరు.
ఆయన ఎవరైనా ఇక్కడ ఏం చేస్తారు మీరు?
ఆ దుగ్నేపల్లి. మేమేం చేస్తలేము అతను.
అదేంటిది మరి అది?
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆపుతారు? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు, మనకు
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికెళ్ళి వీడియో తీసిన.
మనకు తెలియదు అన్న.
మీరు ఒక పాప టీచర్ ఏమైనా మీరు ఈ పిల్లలు ఉన్నా కానీ ఇక్కడ ఈ
మీరు రాలే?
ఆ, అట్లా ఇది అన్నం తింటున్నారు.
పని చేస్తారు, అది ఎంతవరకు కరెక్ట్? అది
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతుండా తాగుతలేడా? వెనక కూర్చొని చెప్పండి అమ్మా.
నాకు ఎందుకు పని?
మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే. తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా, నేను ఉట్టి అతను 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 అతను
బాబు ఎవరు నువ్వు? ఫోన్ కడియే ఫస్ట్. ఆ? ఏం చేసినావు? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
అతను వచ్చిండు అతను.
ఏం చేస్తున్నావు? ఈయన తెలుసా? సార్ తెలుసా నీకు? తెలుసా?
ఆ, మా ఊరు మా ఊరు పిల్లడు.
ఆ? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ చదువుకున్నాడు.
ఆ. ఆహా, రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతా రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు?
ఉన్నాయన్న, అంతే.
రెండు గ్లాస్.